నిరుద్యోగుల ఆందోళనకు అండగా నిలుద్దాం. రాష్ట్ర బీజేపీ యువమోర్చా ఆధ్వర్యంలో చలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా తలపెట్టిన సందర్భంగా ఈ రోజు ఉదయం 5 గంటల నుంచి అక్రమంగా పోలీసులు బీజేపీ నాయకులను నిర్బంధించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యార్థులకు, నిరుద్యోగులకు న్యాయం చేయాలని, ఉద్యోగ నోటిఫికేషన్ను మరియు జాబ్ క్యాలెండర్ను విడుదల చేయాలని కోరుతూ ఈ రోజు చేపట్టిన కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతోంది. తొందరలోనే తెలంగాణ రాష్ట్రంలో అక్రమ అరెస్టులతో టీఆర్ఎస్ ప్రభుత్వానికి పట్టిన గతే కాంగ్రెస్ ప్రభుత్వానికి పడుతుంది. నిరుద్యోగుల ఆందోళనకు అండగా నిలుద్దాం. రాష్ట్ర బీజేపీ యువమోర్చా ఆధ్వర్యంలో చలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా తలపెట్టిన సందర్భంగా ఈ రోజు ఉదయం 5 గంటల నుంచి అక్రమంగా పోలీసులు బీజేపీ నాయకులను నిర్బంధించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యార్థులకు, నిరుద్యోగులకు న్యాయం చేయాలని, ఉద్యోగ నోటిఫికేషన్ను మరియు జాబ్ క్యాలెండర్ను విడుదల చేయాలని కోరుతూ ఈ రోజు చేపట్టిన కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతోంది. తొందరలోనే తెలంగాణ రాష్ట్రంలో అక్రమ అరెస్టులతో టీఆర్ఎస్ ప్రభుత్వానికి పట్టిన గతే కాంగ్రెస్ ప్రభుత్వానికి పడుతుంది.